Hi, good morning. This is Lucky Motor Driving School Medak. Traffic డ్రైవింగ్లో భాగంగా మనం సార్ అభినవ్తో ట్రాఫిక్ డ్రైవింగ్లో ఉన్నాము. ఇది వన్ వే అంటారు. ఈ వన్ వేలో మాత్రం మనం మిడిల్లో డ్రైవ్ చేయడానికి ట్రై చేయాలి. లెఫ్ట్ కానీ రైట్ కానీ కట్ చేసేటప్పుడు స్టీరింగ్ స్లోగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పక్కన వెహికల్ ఉంటాయి కాబట్టి, ట్రాఫిక్ ఏరియా కాబట్టి సడన్గా కటింగ్ చేయొద్దు, ఎక్కువ కూడా కట్ చేయొద్దు. ఓకే, ట్రాఫిక్లో లెఫ్ట్ సైడ్ నుంచి కూడా ఓవర్టేక్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వెహికల్ను అటు ఇటు తిప్పేటప్పుడు మాత్రం రెండు ఓఆర్విఎమ్స్ ఉంటాయి కదా, ఆ సైడ్లో ఓఆర్విఎమ్స్ ఇది ఈ ఓఆర్విఎంను చెక్ చేసుకుంటూ మనం తిప్పాల్సి వస్తుంది. అటు నుంచి ఎవరు వస్తారు, ఇక్కడ నుంచి ఎవరు వస్తారు, ముందు అబ్జర్వేషన్ చేసుకోవాలి. తర్వాత ఈ ఐఆర్విఎం కూడా చూసుకోవాలి, మనకి వెనకాల ఎవరు ఉన్నారు ఏందని కూడా మనం గమనిస్తూ ఉండాలి. ఇలా three sixty degrees angle cover చేసుకుంటూ డ్రైవ్ చేయాల్సి వస్తుంది. రోడ్ కొంచెం ఇరుకైన ప్లేస్ అనుకోండి, కంజెస్టెడ్గా ఉన్నప్పుడు హార్న్ పడాలి, స్పీడ్ తగ్గాలి. అగో ఇక్కడ రాంగ్ రూట్లో చూడండి, ఇక్కడ రాంగ్ రూట్లో కూడా వస్తారు. సో రాంగ్ రూట్లో వచ్చే వాళ్ళకు కూడా మనకు సైడ్ ఇచ్చేసి తప్పించుకొని వెళ్ళిపోవాలి మనం. సాధ్యమైనంత వరకు ఎదుటోడు రాంగ్ వచ్చినా కానీ మనం తప్పించుకునే ప్రయత్నం చేయాలి, వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేసుకొని గొడవ పెట్టుకోవద్దు. ఎస్, వెనక నుంచి బస్ వస్తుంది, కొంచెం లెఫ్ట్ తీసుకో, రైట్. అంటే వెనక నుంచి ఏమొస్తుంది అనే విషయం మనము సైడ్ ఓఆర్వీఎంలో ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి, ఎవరు వస్తారు ఏందనేది, దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి. బస్ స్టాండ్ ఏరియాలో, ఆటో స్టాండ్లలో కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, రద్దీ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు బస్సు మనకు ఎగ్జిట్ వస్తుంది, బయటకు వచ్చేసింది. Bus stand area, auto stand, signals, తర్వాత వైన్ షాప్లు, స్కూల్ జోన్, ఇలాంటి ఏరియాలు, రద్దీ ఉండేటటువంటి ఏరియాలలో ఎక్కువ కాన్సన్ట్రేషన్ తోటి స్లో చేసుకొని clutch. Second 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 ఉన్నాం కదా, ఎస్, సెకండ్ గేర్లో మూవ్ చేసుకోవాలి మనం. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, very good very good. Yes, మనం స్పీడ్గా ఉన్నప్పుడు మాత్రమే వేరే వెహికల్ని ఓవర్టేక్ చేసే ప్రయత్నం చేయాలి. అప్పుడు మాత్రమే డివైడర్ పక్క నుంచి డ్రైవ్ చేసుకోవాలి. డివైడర్ పక్కన కనుక వెళ్తూ స్లోగా వెళ్ళామనుకోండి, వేరే వాళ్ళకు ఓవర్టేక్ చేసుకోవడానికి రైట్ సైడ్ ఛాన్స్ ఉండదు. కాబట్టి మనం లెఫ్ట్ సైడ్ డ్రైవ్ చేసుకోవడమే సేఫ్టీ. రైట్ సైడ్ అనేది మనం ఓవర్టేక్ చేసుకోవడానికి వదిలిపెట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది.
కొంతమంది ఏం చేస్తారంటే రైట్ సైడ్ డివైడర్కి నియరెస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటారు, లెఫ్ట్ సైడ్ ఓవర్టేక్ చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. మనం సిగ్నల్ ఇక్కడ నుంచే క్యాచ్ చేయాలి. రెడ్ సిగ్నల్ పడింది, అక్కడ రెడ్ పడింది సిగ్నల్, స్లో వెళ్ళాలి. అక్కడ వెళ్ళి ఇరుక్కుపోవద్దు మనం. క్లచ్ నొక్కేసి ఇక్కడ నుంచి చాలా స్లోగా వెళ్ళాలి. ఇప్పుడు గ్రీన్ పడింది కదా, క్యాచ్ చేసినావా? గ్రీన్ పడింది, కొంచెం స్పీడప్ చేయాలి. అది అంటే గ్రీన్ పడ్డప్పుడు కొంచెం ఫాస్ట్గా వెళ్ళడము, రెడ్ పడ్డప్పుడు ఇక్కడే టైం పాస్ చేయడము పోనివ్వండి. కానీ ట్రాఫిక్లో మాత్రం వెళ్ళి ఇరుక్కుపోవద్దు. వెళ్ళిపోండి. Come on go, come on go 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 fast. Four three two one, come on go, వెళ్ళిపోని. మనకు గ్రీన్ పడ్డాక తర్వాత ఆరెంజ్ పడుతుంది. ఆరెంజ్ సిగ్నల్ పడగానే జీబ్రా క్రాసింగ్ కనుక క్రాస్ కాకపోతే అక్కడే అయిపోవాలి. తర్వాత మనకు రెడ్ పడుతుంది కాబట్టి క్లచ్ నొక్కేసేయి. వెరీ గుడ్, వెళ్ళిపోని. ఓకే, ట్రాఫిక్లో మనకు చాలా వెహికల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దీన్ని బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అని పిలుస్తారు. ముందున్నటువంటి వెహికల్కి ఒక ఐదు నుంచి పది ఫీట్ల స్పేస్ ఇచ్చి మనం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవాలి. ఆర్టీసీ బస్కి అయితే కీప్ డిస్టెన్స్ ఫిఫ్టీ ఫీట్స్ అని ఆల్రెడీ వెనకాల రాసి ఉంటుంది చూడండి. అంటే పెద్ద పెద్ద వెహికల్కు కొంచెం దూరంగా ఉండాలి. ఆల్మోస్ట్ మనం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ పోతేనే కొంచెం న్యూ లర్నర్ కాబట్టి కొన్ని రోజుల వరకు మనకు ప్రాక్టీస్ అయ్యేంత వరకు, అంటే మన వెహికల్ జడ్జిమెంట్ ఎగ్జాక్ట్లీగా తెలిసే వరకు కూడా మనకు డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవడం చాలా మంచిది. చూడండి, ఇక్కడ రోడ్ పక్కన రోడ్లోని మనకు సైడ్లో ఒక వెహికల్స్ ఆగి ఉన్నాయి, కొన్ని వెహికల్స్. ఆ వెహికల్స్ ఆగినప్పుడు వాళ్ళు పార్కింగ్ లైట్ వేయాలి, వేయడం మర్చిపోయారు. మనం కనుక ఎక్కడైనా ఆగితే ఖచ్చితంగా పార్కింగ్ లైట్ వేసుకోవాలి. అత్యవసరంలో ఎక్కడైనా రోడ్ పక్కన ఆగినప్పుడు పార్కింగ్ లైట్ ఖచ్చితంగా వాడాలి. పార్కింగ్ చేసేటప్పుడు కూడా మంచి ప్లేస్ చూసుకొని, అంటే వేరే వెహికల్లకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి అనువైన ప్లేస్లలో మనం పార్కింగ్ చేసుకోవాలి.